రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాయడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, నిత్యము మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడి రక్షించే దేవుడవు తండ్రి. సమస్తము మీ నోటి మాట చేత నిర్వహించిన దేవుడవు, సర్వమును ఏలే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన దేవుడవు, మారని మార్పు చెందని దేవుడు తండ్రి. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ పరిశుద్ధతను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయగలిగిన తండ్రి, మీరెంతో హెచ్చింపు కలిగిన దేవుడవయ్యుండి పాపులమైన మమ్ములను, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా పాపాన్ని బట్టి శాపానికి గురయ్యి నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కనికరించినారు దేవా. మమ్మును మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మా పాపాన్ని శాపాన్ని బట్టి మమ్మును నిర్మూలం చేయలేదు కని, శిక్షించలేదు కని, మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించారు దేవా. మా నిమిత్తమై అయ్యా మీ సొగసును స్వరూపమును కోల్పోతూ వచ్చారు, చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు దేవా. మీ జాలి దయా కనికరాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి, మీరు చూపిన కృపను బట్టి, మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తంతో మమ్మను కడిగి పవిత్రపరిచి నీతిమంతులుగా చేశారు. మీకు ఉపయోగకరమైన పాత్రగా, మీరు కోరుకున్న పాత్రగా మమ్మను చేసుకున్నారు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరిచి కీర్తించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాలం నుండి ఇంతవరకు మీరు మాకు తోడయ్యుండి ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి, సమస్యలు, ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుండి మమ్మను కాపాడినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో మీ సహాయాన్ని మాకు అందించినారు. గొప్ప క్షేమాన్ని ఇచ్చారు, సఫలతను దయచేస్తూ వచ్చారు. ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడుగా ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మేము ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించినామో, ఏ సమయంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసి మిమ్మల్ని విడిచిపెట్టినామో దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మా చూపులు, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి. నిత్యము మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకిష్టులంగా నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా ఎంతో మంది బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రార్థనలకు చెవియొగ్గండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఉద్యోగాలు రాక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలో క్వాలిఫై అవ్వక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల మీ గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మరలా వారి ప్రయత్నంలో తోడయుండి చక్కటి సఫలతను, ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతో మంది బిడ్డలు చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని పాపం నుంచి, చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు రకరకాల వ్యర్థమైన వాటికి బానిసలుగా ఉంటుండగా అట్టి బానిసత్వం నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చాలా మంది ప్రియులు రాత్రి అవుతుందంటేనే భయాందోళనకు గురవుతున్నారు దేవా. నిద్ర పట్టని స్థితిలో ఉంటున్నారు తండ్రి. అయ్యా, ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి మరణం పొంచి ఉన్నదో, ఎలాంటి అనారోగ్యాలు వస్తాయో, పగవారు హాని కలిగించేవారు ఏ సమయాన వచ్చి బాధిస్తారో అని ఇలా రకరకాల బాధలను బట్టి, కష్టాలను బట్టి, శ్రమలు శోధనలను బట్టి కన్నీరు కారుస్తూ భయపడుతూ ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ హస్తాలతో తాకండి దేవా. వారిలో ఉండే భయాలను దూరపరచండి, కలవరాలను తొలగించండి దేవా. శత్రువులను అణిచివేయండి తండ్రి. అయ్యా, మీరే మీ బిడ్డలకు ఈ రాత్రంతా సుఖమైన, సంతోషకరమైన, క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కష్టాలను, శ్రమలను బట్టి కన్నీటికి, దుఃఖానికి గురవుతున్న బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా. అయ్యా, బిడ్డల కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు రక్షించండి. మీ కాపుదల భద్రతను వారికి దయచేయండి. బిడ్డల ఎదుగుదలలో తోడై ఉండండి దేవా. మీ యందు భయం భక్తి కలిగి పెరుగుటకు సహాయం చెయ్యండి. అయ్యా, ఈనాడు తల్లిదండ్రులకు బిడ్డల్ని ఏ విధంగా పెంచాలో జ్ఞానాన్ని దయచేయండి. బాలుడు నలవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అన్న వచనం ప్రకారం అయ్యా మా బిడ్డలను మీ బోధలో మీ మార్గంలో పెంచే కృపనివ్వండి దేవా. అయ్యా, ఈ సమయాన ఎందరైతే అనారోగ్య బారిన పడి లేవలేని స్థితిలో స్వస్థత రాక బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ మీద మీ చేతుల నుంచి వారిని ఆశీర్వదించండి దేవా. బిడ్డల ఎడల అద్భుత కార్యాలను జరిగించండి దేవా. ఈనాడు యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చేసే కృపను వారికి దయచేయండి. వారి తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలందరూ వయసునందు జ్ఞానమందు మనుష్యుని దయలో దేవుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చెయ్యండి దేవా. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా, వారిని ఆటంకాలకు గురి చెయ్యకుండా మీరే దుష్టుణ్ణి పారదోలమని గద్దించమని, బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలుగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేర్చండి దేవా. అయ్యా కృప చూపించండి. ఉదయకాల సమయంలో ఎందరైతే రకరకాల పనుల నిమిత్తం వెళ్ళినారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను దయచేయండి ప్రభా. ప్రియులు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాకపోకలో తోడయ్యుండండి దేవా, సహాయం చెయ్యండి తండ్రి. అలాగే దేవా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు కుటుంబంలో సంతోషం, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా ఈ సమయాన దేవా ఎందరైతే బిడ్డలు రకరకాలుగా హింసలకు గురవుతున్నారో అట్టి వారిని మీరు కాపాడండి దేవా. హింసించే వారిని గద్దించండి దేవా. నీ బిడ్డలను అనేక ఆటంకాలకు గురి చేస్తున్న వారందరినీ మీరు దూరపరచండి తండ్రి. అయ్యా నిన్ను సేవించే బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. మీ దృష్టికి నమ్మకస్తులుగా జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి. వారిని మీరు పోషించండి, సంరక్షించండి దేవా. అయ్యా కోత విస్తారముగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారు, లేపండి దేవా. సేవ చెయ్యాలన్న ఆశ కలిగి ఉన్న బిడ్డలను మీరు వాడుకోండి దేవా. సేవకులనుగా తయారు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ సమయాన దేవా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు దేవా. వ్యాపారాలు బాగా సాగాలని ఆశపడుతున్నారు దేవా. అలాంటి వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. ఈనాడు ఎంతో మంది గొప్ప గొప్ప చదువులు చదివి ఎన్నో సంవత్సరాలు కోచింగులు తీసుకొని ఖాళీగా ఉంటున్నారు దేవా. అయ్యా రకరకాల వయస్సు కలిగిన సహోదరి సహోదరులందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ యొద్ద నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకునే ప్రార్థన జీవితాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివాడు పొందుకొనునన్న వాగ్దానం ప్రకారం దేవా, ఈ సమయాన దేవా మమ్మును మేము తగ్గించుకొని దీనులంగా దిక్కులేని వారిమిగా మీ యొద్ద మాత్రమే చేరి అడుగుతున్నాము దేవా. మిమ్మునే ఆశ్రయిస్తున్నాము, మిమ్మునే దిక్కుగా ఆధారంగా చేసుకుంటున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఆశించే జాబులను వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, నీ బిడ్డలు ఆశించిన రీతిగా వారి భవిష్యత్తును మీరు దీవించండి తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ మీరు దీవించండి, హెచ్చించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అధికారుల ఒత్తిళ్లను బట్టి, సహోద్యోగుల వ్యతిరేకతల్ని బట్టి, వేధింపులను బట్టి బిడ్డలు ఎంతో ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వ్యతిరేకతల్ని, ద్వేషాలను దూరపరచండి దేవా. నిందలు, అవమానాలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము కష్టాన్ని, బాధలను, నిందలను, సమస్యలను ఎదుర్కొంటున్నామంటే, ప్రతి పనిలో అపజయాల పాలవుతూ నష్టాన్ని అనుభవిస్తూ అనారోగ్యంతో బాధపడుతున్నామంటే కారణం మాలో ప్రార్థన జీవితం లేదు కనుక, పట్టుదల కలిగి మీకు మొరపెట్టలేకపోతున్నాము కాబట్టే మీ యొద్ద నుండి మేము జవాబు పొందలేని వారిమిగా కన్నీటిలో దుఃఖంలో జీవిస్తున్నాము దేవా. అయ్యా, ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో పదే పదే మాటి మాటికి విడువక, విసుగ్గక, ఎడతెగక పట్టుదల కలిగి ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. హృదయపూర్వకంగా మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. పూర్ణ హృదయంతో మిమ్మను వెంబడించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని జ్ఞాపకం చేసుకోండి. అధికారుల్ని మీరు దీవించండి. ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.